ఉంది. బీజేపీ.
గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల నగారా మోగిన కొద్ది క్షణాల్లో అంబర్పేట్ టీఆర్ఎస్ ఉద్యమకారులకు రెండు టికెట్లు కేటాయించాలంటూ నిరసన దీక్ష చేపట్టారు. కాసేపటికి పోలీసులు అరెస్ట్ చేశారు. అంబర్పేటలో ఎలక్షన్ల వేడి మొదలైంది. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఉద్యమకారులకు టికెట్ ఇవ్వాలంటూ నిరసన దీక్ష చేపట్టారు. కొద్దిసేపటికే పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఉద్యమకారులు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో అంబర్పేట్ నియోజకవర్గం నుండి రెండు సీట్లు కేటాయించాలని, లేని పక్షాన ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు జీవన్ గౌడ్, బివి రమణ, లింగారావు, భాస్కర్ గౌడ్, రామారావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మొదటి నుంచి పార్టీకి కష్టపడ్డ ఉద్యమకారులకు టికెట్ కేటాయించాలని చెప్పి శాంతియుతంగా ఈరోజు ధర్నా చేస్తే ఆగా మేఘాల మీద పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ టెంట్ తీసేసి మమ్మల్ని మా ఇంకా ఒక పది నిమిషాలను మాకు టైం ఇవ్వండి అన్నా కూడా టైం ఇవ్వకుండా మమ్మల్ని నలుగురిని తీసుకొచ్చి చాలామంది ఉన్నారు.
బంగారు సింగ్ పోలీస్ పోలీస్ స్టేషన్ రా, పోలీస్ స్టేషన్ రా, పోలీస్ స్టేషన్ రా.
ఇంకా ఉద్యమకారులు అందరూ మాకు న్యాయం చేయాలని చెప్పి మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. మేము అక్కడ వైలెన్స్ కూడా చేయలేదు, దీక్షా శిబిరం చేస్తున్నాం, దీక్షా శిబిరం చేసినాము.
దీక్ష దీక్ష
అంతేగాని వాళ్ళు అరెస్ట్ చేసి గారు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిర్రు. మాది ఒక్కటే డిమాండు, గతంలో కూడా కేటీఆర్ గారు చెప్పిర్రు, మేము ఉద్యమకారులకు టికెట్ ఇవ్వండి, ఇది ఒక్కసారి వదిలిపెట్టండి, నెక్స్ట్ టైం మీకు టికెట్ ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పిర్రు. పద్దెనిమిది సంవత్సరాల పార్టీ కోసం పనిచేస్తున్నాము, ఈ రోజు వరకు మాకు ఎటువంటి సహాయం చేయలేదు.
అంబర్పేట నియోజకవర్గం లోపల ఉద్యమకారులకు ఓ రెండు టికెట్లు కేటాయించాలని చెప్పేసి మేము శాంతియుతంగా మేము రెడ్ బిల్డింగ్ చౌరస్తా ధర్నా చేస్తుంటే మమ్మల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, గౌరవ మంత్రి కేటీఆర్ గారికి.